Venkatarao గారు.
పరిస్థితి కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు, ఇంతకుముందు మాట్లాడిన చెప్పినట్టు మనం పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. కళ్ళతో కాదు కాళ్ళతో కూడా కనపడే పరిస్థితి ఏ రోడ్డు చూసినా. ముఖ్యంగా Gannavaram నియోజకవర్గంలో అయితే హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే నియోజకవర్గంలో పక్కన ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని గుంటలతో ఉన్న పరిస్థితి. ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్ చేయటం వల్ల కేసరపల్లి ముస్తాబాద్ రోడ్డు కానీ, గొల్లనపల్లి నుంచి వచ్చే రోడ్లు కానీ, ఇట్లా ఏ రోడ్డు చూసినా గత వైసీపీ ప్రభుత్వం రోడ్లు వేయకపోగా ఈ అక్రమ మైనింగ్ చేయడం వల్ల ఉన్న రోడ్లు పాడైపోయి మళ్ళీ దాని మీద ఏమి చేయని పరిస్థితి. ఈ దుస్థితికి కారణం మధ్యతరగతి, చిన్న మధ్యతరగతి కాంట్రాక్టర్లు రోడ్లు వేసిన తర్వాత వాళ్ళకి సగం డబ్బులు కూడా చెల్లించకపోవడం వల్ల బ్యాలెన్స్ రోడ్ వర్క్ కూడా పూర్తి చేయని పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎనికేపాడులో సిమెంట్ రోడ్డు సగం వే సగం వేశారు అధ్యక్ష, సగం వేయలే. ఒక పక్క ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఫార్టీ ఫీట్ ఓ టూ ఫీట్ హైట్లో సిమెంట్ రోడ్డు ఉంటుంది, ఇంకో పక్క అలా కిందకు ఉంటుంది. అలా అలాంటి పరిస్థితులు నా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. అలాగే రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు గురించి మాట్లాడితే చెన్నై నేషనల్ హైవే మీద ఉన్న మణిపాల్ ఆసుపత్రి దగ్గర నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్ళి కలవాలి. అయితే దుర్మార్గంగా గత ప్రభుత్వం ఆ పని జరగకుండా అడ్డుపడి ల్యాండ్ పూలింగ్లో భూముల్ని పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రభుత్వానికి ఇవ్వకుండా చేసింది. ఆ తర్వాత అమరావతి రాజధానికి నేషనల్ హైవే కనెక్టివిటీ లేకుండా కూడా గత ప్రభుత్వం కుట్ర చేసింది. అలాగే అధ్యక్ష, అసెంబ్లీ మరియు సెక్రటరియట్కి వచ్చే దారిలో కరకట్ట మొదలయ్యే ప్రదేశంలో ఎడం పక్కన ఒక పెద్ద పైలైన్ కనపడుతుంది అధ్యక్ష. అది ఆరు వందల కోట్ల రూపాయలతో కరకట్ట చేయడం కోసం ఏర్పాటు చేశారు. దీన్ని శంకుస్థాపన చేసిన మాజీ ముఖ్యమంత్రి ఆ శంకుస్థాపన జరిగిన తర్వాత టెన్ పర్సెంట్ కూడా రోడ్డు అయిన పరిస్థితి. అలాగే అట్టహాసంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీలో వీడియో ప్రజెంటేషన్ పెట్టి ఎగతాళిగా కరకట్ట రోడ్డు గురించి ముఖ్యమంత్రి గారి గురించి, ఆ రోజున ముఖ్యమంత్రి గారి గురించి విమర్శించి తప్పుగా మాట్లాడిన పరిస్థితి. అమరావతి రాజధానిలో రోడ్లు లేకుండా చంద్రబాబు గారు నిర్మించిన రోడ్లు కూడా గ్రావెలు కంకర తవ్వినవి కూడా మనం టీవీలో చూసాం. అలాగే రాష్ట్రంలో రోడ్లు, మరీ ముఖ్యంగా Gannavaram నియోజకవర్గం రోడ్లు అద్భుతంగా నిర్మాణం చేయాలని ఈ సందర్భంగా తమ ద్వారా సంబంధిత మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అలాగే గత ప్రభుత్వం అసలు ఎవరిది పట్టించుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష. వాజ్పేయి గారు రోడ్లు వేస్తే ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు, టాటా గారు, ఏ పార్టీ అయినా వేరే పార్టీ నుంచి ప్రధానమంత్రి అయినా కూడా వాటిని కంటిన్యూ చేసి ఆయన పొగిడిన పరిస్థితి. గత ప్రభుత్వం ఏ నమూనాను తీసుకోదు. ఈవెన్ అమెరికాలో నేను పంతొమ్మిది సంవత్సరాలు అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో రోడ్లలో America is the best in the in the world అన్న చెప్పొచ్చు. ఆ రోజున అమెరికా అధ్యక్షులు పనిచేసిన వాళ్ళు కూడా ఏ ఏ అధ్యక్షులు పనిచేసినా ముగ్గురు నలుగురు అధ్యక్షులు వరల్డ్ బ్యాంక్ లోన్స్ తెచ్చి రోడ్లు వేసిన పరిస్థితి. జాన్ ఎఫ్ కెనడీ గారు అయితే our nation is our nation's infrastructure is the backbone of our economy and we must invest in our roads and bridges to ensure our continued prosperity అని. అలాగే ఇంకో ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ అయితే a nation that builds its roads, roads builds its future అని చెప్పిన పరిస్థితి. గత ప్రభుత్వం మంచి సూచనలు కూడా పట్టించుకోవడం ఒంటెద్దు పోకడలు పోయిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో రోడ్లని తక్షణం రిపేర్ చేయాల్సిన బాధ్యత ఉంది. అట్లా నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, దానికి నిధులు కేటాయించామని. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్లీజ్ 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 శంకర్రావు గారండి.